Hello friends, అందరికీ నమస్కారం. Welcome to VR updates Telugu YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తీరం దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. అయినప్పటికీ ఏపీపై దీని ప్రభావం ఉంటుందని, పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఛానల్ ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం క్రమంగా బలహీనపడింది. ఈ వాయుగుండంగా మారి శ్రీలంకలోని ముల్లాయి పుట్టికి సమీపంలో తీరాన్ని దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేశారు. ఇక ఈ వాయుగుండం ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తోంది. ఇక ఇది మరింత బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఈ వాయుగుండం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కూడా అయితే తెలిపారు. ఇది వాయుగుండం తీరం దాటిన తర్వాత సాధారణంగా తీవ్రత తగ్గుముఖం అయితే పడుతుంది. అయినప్పటికీ నైరుతి బంగాళాఖాతం పరిసరాల్లో గంటకి 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందన్న ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలిపారు. ఇక ఏపీలో దీని ప్రభావంతో ముఖ్యంగా నంద్యాల, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, ప్రకాశం, అనంతపురం, నెల్లూరు, కడప, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.